Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు నేను ఇవాళ ఒక మంచి శుభవార్త విన్నాను, దాని గురించి మీకు తెలియజేస్తాను. అది ఏమిటంటే, గత ఏప్రిల్ నెలలో మనం ఒక విషయం గురించి చెప్పుకోవడం జరిగింది. ఒక బాబు, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆ అబ్బాయి పేరు వచ్చి యశ్వంత్ బాబు. ఆ అబ్బాయి కొన్ని అనారోగ్య సమస్యల కారణంగా లివర్ పాడైంది. సో ఎవరైనా దాతలు ఉంటే హెల్ప్ చేయండి అని చెప్పేసి అప్పుడు మనం వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అయితే ఆ అబ్బాయికి సోషల్ మీడియా ద్వారా చాలామంది స్పందించి దాతలు ముందుకొచ్చి ఆ అబ్బాయిని కనుక ఆదుకోవడం జరిగింది. ఆ అబ్బాయికి సర్జరీ కూడా జరిగింది. సో సోషల్ మీడియా ప్రభావం ఎలా ఉంటుందో చూడండి. ఆ సోషల్ మీడియాలో మన ఛానల్ తరపున కూడా కొద్దిగా సాయం అయితే కనుక అందింది. సో అది అది కూడా నాకు కొద్దిగా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక వంద రూపాయలు సాయం చేసింటే అందులో మంది ఒక రూపాయి రెండు రూపాయలు దాంట్లో వంతు అయితే కనుక ఉండొచ్చు, కానీ అది కూడా మనకు ఆనందంగానే అనిపిస్తుంది నాకైతే కనుక. ఎందుకంటే చూడండి, ఆ బాబు యొక్క నిండు ప్రాణాలని కాపాడగలిగారు సోషల్ మీడియా ద్వారా. చాలామంది దాతలు అయితే కనుక ముందుకు వచ్చారు సోషల్ మీడియా ద్వారా స్పందించి. సో ఆ అబ్బాయికి సర్జరీ అయితే కనుక సక్సెస్ఫుల్గా జరిగింది. మీకు డిస్ప్లేలో అబ్బాయికి సర్జరీకి ముందు ఫోటో, అలాగే సర్జరీ తర్వాత ఫోటో కూడా మీకు నేను చూపిస్తున్నాను. సో సర్జరీ అయితే కనుక సక్సెస్ఫుల్గా జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఆపరేషన్ సక్సెస్ అయింది. భవిష్యత్తులో అబ్బాయికి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతం నిండు నూరేళ్ళు హాయిగా ఉండాలని చెప్పేసి నేను కనుక కోరుకుంటున్నాను. ఇక ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్ కువైటైజేషన్లో భాగంగా కువైట్లో ఉద్యోగాలు అనేటువంటిది కువైట్కి సంబంధించిన పౌరులకే అధిక శాతం ప్రభుత్వ ఉద్యోగాలు ఉండేలాగా చూస్తుందని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. ఇది రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించడం జరిగింది. అయినా ఇప్పటికి కూడా కువైట్ ఇంకా జనాభాలో అసమతుల్యత అనేది ఎదుర్కొంటూ ఉంది. రెండు వేల పది రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో కువైట్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో కువైట్కి సంబంధించిన పౌరులు పనిచేస్తున్నటువంటి శాతం ఏ విధంగా ఉండింది అంటే రెండు వేల పదిలో కనుక చూసుకున్నట్లయితే డెబ్బై నాలుగు శాతంగా ఉండింది. అది రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి అది ఎనభై శాతానికి పెరిగింది. అంటే పౌరుల సంఖ్య, ఉద్యోగాలు చేసేవారి సంఖ్య పెరిగింది ప్రభుత్వ ఉద్యోగాలు. అప్పట్లో ప్రవాసీల సంఖ్య వచ్చి అప్పుడు ఎంతైతే ఉండిందో దానికి ఇప్పటికైతే తగ్గింది. ఇరవై ఆరు శాతం ఉండింది అప్పట్లో ప్రవాసీల సంఖ్య, ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి ఇరవై శాతానికి తగ్గింది. అంటే ప్రవాసీల ఉద్యోగాలు అనేటువంటి కోత విధించారు కదా, చాలామంది తీసేయడం జరిగింది కదా, ఆ విధంగా ప్రస్తుతానికి అయితే తగ్గారు. అయితే భవిష్యత్తులో ఇది కూడా పూర్తిగా జీరో చేసి ప్రవాసీలందరినీ తీసేసి కువైట్కి సంబంధించిన పౌరుల్ని ప్రభుత్వ ఉద్యోగాల్లో నియమించాలని చెప్పేసి కువైట్ గవర్నమెంట్ అయితే కనుక ఏ చేస్తుంది. సో ఆ విధంగానే ప్రస్తుతానికి అయితే కనుక ప్రణాళిక అనేటువంటిది ముందుకెళ్తా ఉంది. ఇదిలా ఉండగా కువైట్లో జనాభా కనుక మనం చూసుకున్నట్లయితే మొత్తం జనాభాలో ముప్పై శాతం మంది మాత్రమే కువైట్కి సంబంధించిన పౌరులు, మిగతా డెబ్బై శాతం మంది ప్రవాసీలు ఉన్నారు. సో ఈ జనాభా అనేటువంటిది రివర్స్ చేయాలి. కువైట్కి సంబంధించిన పౌరులు డెబ్బై శాతం మంది, ప్రవాసీలు వచ్చి ముప్పై శాతం మంది ఉండాలి అనేటువంటి విధిగా అనేటువంటి విధంగా కువైట్ గవర్నమెంట్ అయితే కనుక కువైటైజేషన్ అని చెప్పేసి తీసుకొచ్చింది, జనాభాను తగ్గించాలని చెప్పేసి. దానికోసం చెప్పేసి చాలా ప్రణాళికలు ప్రణాళికలు అయితే కనుక తీసుకొచ్చింది. అదేంటంటే స్మార్ట్ ఐడి కార్డ్స్ అని చెప్పేసి, స్మార్ట్ జాబ్ ఐడి కార్డ్ అని చెప్పేసి తీసుకొచ్చింది. అలాగే బయోమెట్రిక్స్, అలాగే డూప్లికేట్ కంపెనీలు ఏవైతే ఉంటాయో అలాంటి కంపెనీలన్నింటిపైన చర్యలు తీసుకోవడం కానీ ఇలాంటివి చాలా చేస్తూ వచ్చారు. వీటి కారణంగా జనాభా అనేటువంటి తగ్గుతూ రావడం జరిగింది, ప్రవాసీల సంఖ్య. అలాగే ఈ తనిఖీలు పెట్టడం కానీ, కానూన్లు పెట్టడం కానీ, వీటి కారణంగా కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీల సంఖ్య అనేటువంటిది గణనీయంగా తగ్గుతూ వస్తుంది ప్రస్తుతానికి. కానీ ఇది పూర్తిగా ఇంకా తగ్గాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంది అని చెప్పేసి లెక్కలు అయితే కనుక, గణాంకాలు అయితే కనుక తెలియజేస్తున్నాయి. సో ఏదైనప్పటికీ kuwait గవర్నమెంట్ కువైటైజేషన్లో భాగంగా కువైట్లో ఉద్యోగాలు అనేటువంటిది ఎక్కువ శాతం కువైట్కి సంబంధించిన పౌరులకే ఉండాలి అనేటువంటి దిశగా ముందుకైతే కనుక వెళ్తుంది. ప్రైవేట్ రంగంలో కూడా పెద్ద పెద్ద జాబ్స్ అన్నీ కూడా కువైట్కి సంబంధించిన పౌరులకి ఇవ్వడం, కొద్దిగా తక్కువ స్థాయి ఉద్యోగాలన్నీ ప్రవాసీలకి కల్పించడం, ఈ దిశగా అయితే కనుక kuwait ఆలోచిస్తుంది. అదేవిధంగా ముందుకైతే కనుక వెళ్తుంది. కువైట్కి సంబంధించినటువంటి మత్స్యకారుల సంఘం వాళ్ళు ప్రస్తుతానికి ఒక సమస్యను అయితే కనుక ఎదుర్కొంటున్నారు. అదేమిటంటే డీజిల్ సమస్య. విన వినడానికి మీకు నమ్మకం కలగడం లేదు కదా. కువైట్లో పెట్రోల్ అటువంటిది అధికంగా ఉంటుంది. ఇక్కడ పెట్రోలే ఎక్కువగా వీళ్ళ యొక్క ముఖ్యమైనటువంటి ఆదాయ వనరు. ఇలాంటి చోట డీజిల్ కొరత ఏమిటని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? అవునండి, ఈ సబ్సిడీకి లభించేటువంటి డీజిల్ ఏదైతే ఉందో అది సరైనటువంటి మోతాదులో వీళ్ళకి దొరకట్లేదంట. అంటే సబ్సిడీ కింద ఇచ్చేటువంటి డీజిల్ ఆ విధంగా లభించకపోవడం వల్ల ఈ మత్స్యకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వేటకు వెళ్ళడానికి ఇబ్బంది అయితే కలుగుతుందంట. ఎందుకంటే సగానికి పైగా సబ్సిడీ డీజిల్ అనేటువంటి తగ్గించాలని చెప్పేసి వీళ్ళు భావించారు. సో అది తగ్గించడం వల్ల మిగతా సగం డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది కదా. సో అప్పుడేమవుతుంది, మత్స్యకారులు వేటకు వెళ్ళేటువంటి వారి సంఖ్య తగ్గుతుంది. దానివల్ల ఏమవుతుంది, చేపలు పట్టే వారి సంఖ్య తగ్గడంతో చేపలు కూడా పట్టే వాళ్ళ సంఖ్య తగ్గడంతో వాళ్ళు తీసుకొచ్చేటువంటి వాటి సంఖ్య కూడా తగ్గుతుంది. దానివల్ల చేపల ధరలు కూడా పెరగడానికి అవకాశం ఉంటాయి. అలాగే మత్స్యకారులు ఏం చేస్తారు, సరైనటువంటి బిజినెస్ లేకపోవడం వల్ల వాళ్ళు ఏం చేస్తారు, వేరే దేశాలకి వలస వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఆ విధంగా ప్రస్తుతానికి జరిగేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో గవర్నమెంట్ ఏదైతే సబ్సిడీకి ఇచ్చేటువంటి డీజిల్ ఏదైతే తగ్గించిందో, ప్రస్తుతానికి కోత పెట్టిందో, దాన్ని మళ్ళీ యథావిధిగా సబ్సిడీ డీజిల్ అనేటువంటిది ఇవ్వాలి అని చెప్పేసి మత్స్యకారులు అయితే కోరుతున్నారు. ఆ విధంగా ఇచ్చినట్లయితే మళ్ళీ వీళ్ళు వేటకు వెళ్ళడానికి, చేపలు బాగా పట్టుకొని రావడానికి, కువైట్లో ఈ చేపల యొక్క ధరలు తగ్గడానికి కానీ ఇలాంటి వాటన్నిటికీ లింక్ అయి ఉంటుంది. సో ఆ విధంగా మళ్ళీ సబ్సిడీ డీజిల్ ఏదైనా పూర్తి స్థాయిలో అందించాలని చెప్పేసి కోరుకుంటున్నారు. కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వ రంగ ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉంది అనేసి అంటే అది సాహిల్ అప్లికేషన్ అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. అయితే ఈ సాహిల్ అప్లికేషన్ ద్వారా మరిన్ని కొత్త సర్వీసులను తీసుకురావాలని చెప్పేసి క్యాబినెట్ ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఆ సర్వీసులు ఎలా ఉంటాయంటే ఈ పేపర్ వర్క్ అనేటువంటి తగ్గించడం. గవర్నమెంట్ సంస్థల్లో ఈ ఏదైనా ప్రాసెస్ జరగడానికి ఏదైతే పేపర్ వర్క్ ఉంటుందో ఆ పేపర్ వర్క్ అంతా తగ్గించడం కోసం ఈ సాహిల్ అప్లికేషన్లో సర్వీసులు ఏదైనా తీసుకురాబోతారు. అంటే వాళ్ళకి కావాల్సిన సర్వీస్ని ఆన్లైన్లోనే సాహిల్ అప్లి అప్లికేషన్ ద్వారానే అప్లై చేసుకోవడం, అలాగే అప్రూవల్ ఇవ్వడం, అలాగే డౌన్లోడ్ చేసుకోవడం అన్నీ కూడా దాంట్లో ఉంటే జరుగుతాయి అన్నమాట. సో దానివల్ల ఏమవుతుంది, మనం ఆఫీస్కి వెళ్ళడం, అక్కడ పేపర్స్ మనం టైప్ చేయించుకొని వెళ్ళడం, అక్కడ వాళ్ళు తీసుకోవడం, మళ్ళీ వాళ్ళు దాన్ని ఎంటర్ చేసుకోవడం, మళ్ళీ మనకి ప్రింట్అవుట్ ఇవ్వడం, ఇవన్నీ కూడా ఉంటాయి ప్రాసెస్. అక్కడ పేపర్ వర్క్ అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. అదే సాహిల్ అప్లికేషన్ కనుక వర్క్ జరిగినట్లయితే పేపర్ వర్క్ అనేటువంటి తగ్గిపోతుంది. సో గవర్నమెంట్ సంస్థల్లో పేపర్ వర్క్ అనేటువంటి తగ్గించేటువంటి దిశగా సాహిల్ అప్లికేషన్లో మరిన్ని కొత్త సర్వీసులు తీసుకోవడానికి ప్రస్తుతానికి అతని క్యాబినెట్ ఆలోచి ఆలోచిస్తున్నట్లు, ఆ విధంగా నిర్ణయాలు కూడా కొన్ని తీసుకున్నట్లు తెలుస్తుంది ప్రస్తుతానికి. కువైట్లో విద్యార్థిని ప్రలోభ పెట్టాడు అనేటువంటి ఆరోపణలతోటి ప్రస్తుతానికి కువైట్ జైల్లో ఉన్నటువంటి టీచర్ని విడుదల చేయడానికి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం నిరాకరించింది. కొద్ది రోజుల క్రితం ఏం జరిగిందంటే, కువైట్లో ఉన్నటువంటి ఒక టీచర్ ఏం చేశాడంటే విద్యార్థికి ఇంటర్నెట్ ద్వారా అశ్లీల ఫోటోలు, వీడియోలు, మెసేజ్లు ఇలాంటివి పంపించడం జరిగింది. దాని ద్వారా ఆ విద్యార్థిని ప్రలోభ పెట్టడం జరిగింది. సో అది కాస్త తల్లిదండ్రులకు తెలియడం, దాని తర్వాత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం, ఇవన్నీ జరిగి దాంతో ఆ టీచర్ని ఏదైనా అరెస్ట్ చేసి ప్రస్తుతానికి జైలు ఏదైనా పెట్టినారు. సో దీనిపైన విచారణ ఏదైనా కొనసాగుతుంది. కానీ కోర్టు మాత్రం అతన్ని విడుదల చేయాలని చెప్పేసి ఇతని తరపు వాళ్ళు వాదించారు. కానీ న్యాయస్థానం మాత్రం లేదు, అలా వదలడానికి కుదరదు అని చెప్పేసి ప్రస్తుతానికి ఇతనికి తెలియజేసింది. మరి దీనిపైన ఇంకా కొద్ది రోజులు విచారణ ఏదైనా జరగనుంది. దాని తర్వాత ఏం జరుగుతుందో మరి చూడాలి. కువైట్లో ప్రస్తుతానికి ట్రాఫిక్ సమస్యలు ఏ విధంగా ఉన్నాయో మీకు అందరికీ తెలుసు కదా. సో అలాంటి ట్రాఫిక్ సమస్యలను తగ్గించడం కోసం అని చెప్పేసి కువైట్కి సంబంధించిన క్యాబినెట్ ఏదైనా సమావేశమైంది. కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వ సంస్థలు మరియు ఏజెన్సీలతోటి వీళ్ళు సమావేశం అవ్వడం జరిగింది. సో ఎలాంటి చర్యలు తీసుకుంటే ఈ ట్రాఫిక్ని మనం అధిగమించవచ్చు, సో ఈ ట్రాఫిక్ సమస్యలు అనేటువంటిది మనం తగ్గించడానికి అవకాశం ఉంటుంది, వీటిపైన వీళ్ళు చర్చించడం జరిగింది. ఎందుకంటే త్వరలోనే స్కూల్స్ కూడా ఓపెన్ కానున్నాయి. స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత కువైట్ ట్రాఫిక్ ఎలా ఉంటుందో మీకు అందరికీ తెలుసు. ఉదయం వేళల్లో, అలాగే మధ్యాహ్నం సమయంలో, అలాగే సాయంత్రం పూట కూడా ఈ ట్రాఫిక్ అనేటువంటి విపరీతమైనటువంటి సమస్య కువైట్లో. సో అలాంటి సమస్యను ఎలా ఎదుర్కోవాలి అనే దాని గురించి ఇప్పటి నుంచి వీళ్ళు చర్చలు అయితే కనుక మొదలుపెట్టారు. మన భారతదేశంలో పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లో సేవలకైతే కనుక ఒక మూడు రోజుల పాటు అంతరాయం కలగనుంది. రేపు అనగా ఆగస్టు ఇరవై తొమ్మిది రాత్రి ఎనిమిది గంటల నుంచి సెప్టెంబర్ రెండు ఉదయం ఆరు గంటల వరకు పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లో సేవలు అయితే కనుక అందుబాటులో ఉండవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. దీనికి గల కారణం ఏంటంటే మెయింటెనెన్స్ సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ చేస్తుండడంతో ఈ అంతరాయం అయితే ఏర్పడుతున్నట్లు. అయితే ఆ సమయాల్లో ఎవరికైనా ఆల్రెడీ అపాయింట్మెంట్స్ కనుక ఉన్నట్లయితే వాళ్ళ యొక్క డేట్ అనేటువంటిది తదుపరి డేట్లకి అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఆల్రెడీ మెసేజ్ కూడా పంపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై తొమ్మిది తేదీ రేపు రాత్రి నుంచి పనిచేయమంటున్నారు. ఇక ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి, రెండు ఈ తారీఖులు ఎవరికైనా అపాయింట్మెంట్ ఉన్నాయనుకోండి, వాళ్ళకి మెసేజ్ వస్తుంది, ఆ డేట్ కాకుండా వేరే డేట్కి రమ్మని చెప్పేసి ఆ డేట్ ప్రకారం వాళ్ళు వెళ్ళాల్సి ఉంటుంది. సో ఏదైనప్పటికీ రేపు రాత్రి ఎనిమిది గంటల నుంచి సెప్టెంబర్ రెండో తారీఖు ఉదయం ఆరు గంటల వరకు మన భారతదేశంలోని పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లో సేవలు అయితే కనుక మనకి అందుబాటులో ఉండవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆ ఫోటోలో ఉన్నటువంటి పెద్ద ఆవిడ పేరు వచ్చి మనిటీ బెయిలీ.
ఆవిడ వయసు ఎంత తెలిసిన నూట రెండు సంవత్సరాలు. ఇప్పుడు ఈవిడ గురించి మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఆవిడ ఆవిడ యొక్క నూట రెండవ సంవత్సరం పుట్టినరోజుని స్కై డైవింగ్ చేస్తూ ఆవిడ జరుపుకోవడం జరిగింది. స్కై డైవింగ్ అంటే మీకు తెలుసు కదా, ఆకాశంలో నుంచి కిందకి దూకుతూ పారాచూట్ సహాయంతో దాన్ని స్కై డైవింగ్ అంటారు. సో ఆ విధంగా దూకుతూ ఆవిడ ఆవిడకి సంబంధించినటువంటి పుట్టినరోజు వేడుకల్ని జరుపుకుంది. గ్రేటే కదా, నూట రెండు సంవత్సరాల వయసులో ఆవిడ అది కూడా ఆకాశంలో నుంచి కిందకి, అది కూడా సుమారుగా ఆరు వేల తొమ్మిది వందల అడుగులు అంతటి హైట్ నుంచి అయితే కనుక ఆవిడ కిందకి దూకింది. అయితే ఆవిడకి గైడ్ అయితే కనుక ఉండాలనుకోండి, ఒక గైడ్ సహాయంతో ఆవిడ దూకింది. అయినా అంతటి ధైర్యం కావాలి కదా. అయితే ఆవిడకి ఇదే మొదటి సాహసం అంటే లేదు. ఈవిడ వందవ పుట్టినరోజుని ఎలా జరుపుకుందో తెలిసిన, వందవ పుట్టినరోజుని ఫెరారీ స్పోర్ట్స్ కార్ ఉంటుంది చూడండి, ఆ స్పోర్ట్స్ కార్లో నూట ముప్పై మైల్స్ వేగంతో, అంటే సుమారుగా రెండు వందల తొమ్మిది పాయింట్ రెండు ఒక కిలోమీటర్ల వేగంతో ఈ silver stone motor racing ground ఏదైతే ఉందో అక్కడ ఈవిడ వెహికల్ నడపడం జరిగింది. చూడండి, వంద సంవత్సరాల వయసులో రెండు వందల తొమ్మిది కిలోమీటర్ల వేగంతో అది కూడా స్పోర్ట్స్ కార్ని నడపడం అంటే ఆషామాషి కాదు. ఆవిడ ఆ విధంగా నడిపింది. ఇప్పుడు నూట రెండు సంవత్సరాల వయసులో స్కై డైవింగ్ చేసింది. అయితే ఆ స్కై డైవింగ్ చేయడానికి గల ప్రేరణ ఏమిటంటే ఆవిడకి ఒక ఆయన ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఉంటే ఒక ఆయన ఇదే విధంగా పారాచూట్ సహాయంతో ఆకాశంలో కిందకి, అంటే ఫ్లైట్లో దూకి కిందకి రావడం జరిగింది. సో దాన్ని చూసిన తర్వాత ఈవిడ ఎనభై ఐదు సంవత్సరాల వయసు కలిగినటువంటి మగాయన దూకినప్పుడు నేను ఎందుకు దూకూడదు అన్నటువంటి ఇదైతే వచ్చింది ఆవిడకి. దాంతో ఆవిడ సాహసం చేసింది, సక్సెస్ఫుల్గా స్కై డైవింగ్ చేసింది, దిగి వచ్చింది కిందకి. సో అది ఎంతైనా సరే గ్రేట్. సో ఆవిడని చూసి నేర్చుకోవాల్సినటువంటి చాలా మంది చాలా చాలా విషయాలు ఉంటాయి. అవి నేను క్లియర్గా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ వీడియో చూసిన తర్వాత అలాగే దానికి సంబంధించిన మ్యాటర్ మీకు తెలిసింది కదా, ఇప్పుడు మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయచ్చు కావాలంటే ఆవిడని చూసి మనం ఏం నేర్చుకోవచ్చు అనేటువంటిది. కొన్ని ఉపాధి అవకాశాలకు సంబంధించినటువంటి సమాచారం చూసే ముందు మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల నలభై తొమ్మిది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల ఏడు వందల డెబ్బై తొమ్మిది పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల ఎనిమిది వందల నలభై ఒక్క పిలుసుగా ఉంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. మన తెలుగు వారికి సంబంధించినటువంటి ఒక రెస్టారెంట్లో పనిచేయడానికి కిచెన్ హెల్పర్ కావాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీరు ఎవరైనా ఎవరికైనా సరే కిచెన్ హెల్పర్గా పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలోకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి వంట పని కావాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆయనకి అరబిక్ వంటలు అన్నీ వచ్చు అని చెప్పేసి అంటున్నారు. అంటే kuwait వాళ్ళకి సంబంధించిన అన్ని వంటకాలు వచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ఎక్కడైనా వేకెన్సీ ఉంటే చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీ ఏదైనా ఉంటే కనుక తబక్కి మీకు డిస్ప్లే నేను ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు.
అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి దివాణీలో పని కానీ లేదంటే వంట పని కానీ ఉంటే చెప్పండి, నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.